చేరుకున్నాడు. ఎన్నో సంవత్సరాలుగా జరుగుతున్న మా సెమీ క్రిస్మస్ వేడుకల్లో ప్రధాన భూమిక వహించి తను తన శ్రీమతి స్వప్నప్రియ శమంత్ పాల్ అత్యున్నత కొరియోగ్రఫీ అనగా పాటలకు అభినయాన్ని నేర్పించి నేడు ఆ మహానుభావుడు లేని లోటును మనకు మిగిల్చి వెళ్ళారు. పెద్దలను గౌరవిస్తూ, యువతరాన్ని ప్రోత్సహిస్తూ, బాలబాలికలు నవ్విస్తూ స్త్రీల సమాజాన్ని చిన్నమ్మ, పెద్దమ్మ, మామయ్య, బాబయ్య, బాబాయ్, పెదనాన్న, అక్క, అన్న, వదిన, నానమ్మ, అమ్మమ్మ అని సంబోధిస్తూ అందరి కుటుంబాల్లో ఒక రక్త సంబంధిగా ఆత్మీయతను పెంచుకున్న శమంత్ పాల్ గారికి జోహార్ అని నినదించే నినాదాన్ని మాకు ఇచ్చి వెళ్ళారు. ఎప్పుడు ఏ లోటు రానివ్వకుండా నీకేం కావాలి బాబు అని ప్రేమించే తండ్రి పాల్ నిరంజన్ గారికి, చిన్న చిన్నోడా శమయ్య అని గారాబంగా ముద్దుగా పిలుచుకున్న అమ్మ మేరీ పుష్పలీల గారికి, నా భర్త యంగ్ ఎనర్జెటిక్ హీరో అనుకుంటూ తన ఉద్యోగ నిర్వహణతో పాటు సండే స్కూల్ తారాస్థాయికి పెంచిన శ్రీమతి స్వప్నప్రియ, నీవెప్పుడు ప్రేమతో పిలుచుకున్న నీ లవ్లీ గారికి, బాబుగా బాబుగా అని పిలుచుకున్న నీ కొడుకు స్వరణ్ పాల్ గ్లాడీ ఉన్నత సంస్కారం గుణగణాలకు పొందుతూ, నీ ముద్దుల కుమార్తె సమైక్య గ్లేజీని చెల్లి చెల్లి అని గారాబంగా పిలుచుకున్న నీ గారాల పట్టి ముక్కుసూటితనాన్ని, హుందాతనాన్ని కనుల నిండా నింపుకొని పులకించిపోయిన నీ అపురూప రూపం నీ బిడ్డల హృదయాల్లో నింపి వెళ్ళేవయ్యా. చిన్న చిన్నోడా శమంతు అని పిలుచుకున్న నీ అనురాగ అక్కలు బేబీ సమతా రమేష్, చెల్లి మమతా సుబ్బారావు ఇప్పటికీ నిన్ను తలవని రోజులేదయ్యా. నీ మేనల్లుళ్ళు మేనకోడళ్ళు డాక్టర్ నింసి, ఐఐటిఎన్ బబ్బీ, చింతల్లి, చిట్టల్లి, చిన్ను నీ అడుగుజాడల్లో బ్రతకాల్సిన వారు ఇప్పుడు నీ నీడలో బ్రతుకుతున్నారయ్యా. పెదపూడి యువతరం అంతా నీ అభిమానులే కదయ్యా. క్రికెట్ మ్యాచ్లోని మెళుకువలు యువతరానికి నేర్పి ఇతర ప్రాంతాల కాంపిటీషన్కి వెళ్ళి ఉత్తమ awards, best batsmen, best bowler, best performance అని పొంది గ్రామ క్రీడాఖ్యాతిని పెంచావయ్యా. నీతో గడిపిన నీ ఫ్రెండ్స్ గురించి చెప్పాలంటే సమయం ఎంతైనా చాలదు కదా. నిన్ను అన్నగా స్నేహితుడిగా ప్రేమించి నీకు అవసరమైన సేవలు అందించిన నీ ప్రకాష్ నిన్ను తలుచుకొని విలపించని రోజు లేదయ్యా. ఈ లోకయాత్ర ముగిసిన క్రికెట్ పోటీల్లో బహుమతులు పొందిన నీ ఫాలోవర్స్ ఆ షీల్డ్స్, మొమెంటోస్ అన్నీ తెచ్చి నీ ఫోటో ప్రక్కన ఇంట్లో ఉంచారు. వారి ప్రేమలకు అవధులు లేవయ్యా. మీకు శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ సెమీ క్రిస్మస్ వేడుకలను మీకు మా యువతరం అంకితం చేస్తుంది. మా సండే స్కూల్ విద్యార్థులు అంకితం చేస్తున్నారు.
నా ప్రేమకే సెలవు, నా దారికే సెలవు, కాలానికే సెలవు, దైవానికే సెలవు. ఈ శూన్యం నా గమ్యం, ఈ జన్మకే సెలవు, నా ప్రేమకే సెలవు, నా దారికే సెలవు, కాలానికే సెలవు, దైవానికే సెలవు. మదిలోని రూపం మొదలంత చెరిపి మనసార ఏడ్చానులే, కనరాని గాయం కసితీర కుదిపి కడుపార నవ్వానులే. నా ప్రేమకే సెలవు, నా దారికే సెలవు, కాలానికే సెలవు, దైవానికే సెలవు. అనుకున్న దీవి అది ఎండమావి, ఆ నీరు జలతారులే, నా నీడ తానే నన్ను వీడగానే మిగిలింది కన్నీరులే. నా ప్రేమకే సెలవు, నా దారికే సెలవు.